Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి బదిలీల విషయంలో CM Chandrababu గారు అయితే ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి జీరో సర్వీసు బదిలీలేనండి. ఇక ఎక్సైజ్ శాఖలో బదిలీలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిన నేపథ్యంలో కొందరు అధికారులు ఉన్న చోటే తిష్ట వేసేందుకైతే ప్రయత్నిస్తున్నారండి. గత ప్రభుత్వం ఎక్సైజ్ శాఖను విడగొట్టి మొత్తానికి సెబ్బుని ఏర్పాటు చేసింది. కొత్త ప్రభుత్వం సెబ్బుని రద్దు చేసి తిరిగి ఎక్సైజ్ పునర్నిర్మాణం ప్రారంభించింది. ఈ విధంగా జీరో సర్వీసు ఇలా రెండు శాఖలు ఒకటిగా తిరిగి కలిసిపోతున్నందున జీరో సర్వీసు ప్రామాణికంగా అందరినీ కూడా బదిలీలు చేయాలని చెప్పి 80% మంది అధికారులు ఉద్యోగులు అయితే కోరుతున్నారండి. అయితే మంచి స్థానాల్లో ఉన్న కొందరు అందుకు మొత్తానికైతే విరుద్ధంగా తమను అక్కడే ఉంచాలని అయితే ప్రయత్నాలు మొదలు పెట్టేశారు. ఇక తమను కదపకుండా కొత్తగా సెబ్ నుంచి వచ్చేవారికి కొత్త స్థానాలు ఇవ్వాలని చెప్పి పై స్థాయిలో చక్రం తిప్పుతున్నారు. అలాగే సెబ్లోను మంచి స్థానాల్లో ఉన్నవారు అక్కడే ఉండాలని కూడా కోరుతూ ఉన్నారండి. మొత్తానికైతే ఇలాంటి వారంతా కలిసి బదిలీలు తమకు అనుకూలంగా జరగాలని అయితే పట్టుబడుతున్నారు. ఇలా చేస్తే మిగిలిన అధికారులు ఉద్యోగులకైతే అన్యాయం జరుగుతుందని. ఇక జీరో సర్వీసు ప్రామాణికంగా బదిలీలు వద్దంటున్న వారిలో ఎక్కువ మంది బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవరెడ్డితో అప్పట్లో అంటకాగారు. ఆయనకి అనుకూలంగా ఉంటే అధికారులను మంచి స్థానాల్లో ఆయనని నియమించిన ఈ విధంగా నియమించాలని చెప్పి ఆయన చేసిన కుంభకోణంలో ఈ అధికారుల ప్రమేయం కూడా ఎంతో కొంత ఉందన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఉద్యోగులందరినీ కూడా స్థానాలు మారిస్తే శాఖ ప్రక్షాళన అవుతుందని గత ప్రభుత్వం పెట్టుకున్న వారిని అవే స్థానాల్లో అయితే ఉంచడం జరిగింది. ఇప్పుడు మొత్తానికి CM Chandrababu గారు అయితే మొత్తానికి జీరో సర్వీసు బదిలీలే అని చెప్పి ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారండి. ఈ విషయంతో ఉద్యోగులకైతే ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. అన్యాయం జరిగే ఉద్యోగులకి ఆ విధంగా కాకుండా అందరికీ కూడా బదిలీలు అయితే చేయబోతుందండి ఏపీ ప్రభుత్వం. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.